తెలుసా? Harpy Isle, the strange mystery of the island. Atlantic మహాసముద్రం మధ్యలో, మ్యాప్లలో మాత్రమే కనిపించే ఒక ద్వీపం ఉంది, హార్పీ ఐల్. అందరూ దానిని చేరుకోవడానికి ధైర్యం చేయరు. 1905లో చాలా మంది నావికులు అక్కడికి వెళ్లారు. కానీ ఎవరూ దాని గురించి వినలేదనేది నిజం. ఒకరోజు, ధైర్యవంతుడైన నావికుడు జాకబ్ ఆ ద్వీపంలో అడుగుపెట్టాడు. ఆ ద్వీపంలో అతను చూసినది చెప్పలేము. ఉదయం సూర్యకాంతిలో, ఆ ద్వీపం హార్పీ యొక్క ఊహాత్మక జంతువుల శబ్దాలతో వణుకుతోంది. ఒక పాత చెట్టుపై, ప్రపంచంలో ఎన్నడూ చూడని విధంగా చర్మం రంగును మార్చుకునే పక్షులు, హార్పీలు నిలబడి ఉన్నాయి. వారు నావికుడిని చూసిన వెంటనే హార్పీల కేకలు. జాకబ్ పరిగెత్తినప్పటికీ, హార్పీల నిజమైన శక్తి అతన్ని ఆపివేసింది. అతను ఒక చిన్న గుహలోకి తప్పించుకోగలిగాడు, ఒక గది లోపల కిలకిలలాడుతూ. అక్కడ కూర్చున్నప్పుడు అతను ఇలా విన్నాడు. నిజమే, ఆ ద్వీపంలో నక్షత్రాలలో ఒక పురాతన శక్తి ఉంది. అతనికి హెచ్చరిక ఇవ్వబడింది. తప్పిపోయిన వారు ఎప్పటికీ తిరిగి రారు. ఈ ద్వీపం సముద్రంలో చిన్నది కాదు. జాకబ్ అదే ధైర్యంతో ఆ ద్వీపాన్ని విడిచిపెట్టి సముద్రం వైపు తిరిగి వచ్చాడు. కానీ హార్పీ ఐల్ ఇప్పటికీ దాని రహస్యాన్ని నిశ్శబ్దంగా దాచిపెట్టాడు. ధైర్యవంతుడు మాత్రమే ఈ ద్వీపం యొక్క కథను చెప్పగలడు.